Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవలే వైఎస్ఆర్సీపీ వారి అధికార ప్రతినిధులు, మీడియా ప్యానలిస్టులు అనేటువంటి ఒక లిస్ట్ని విడుదల చేసింది. 12వ తేదీ 12వ నెల 2025 సంవత్సరం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పత్రికా ప్రకటన. పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు దిగువన పేర్కొన్న వారిని మీడియా ప్యానలిస్టులుగా నియమించడమైనది. అంటే టీవీ డిబేట్లకు వెళ్ళి అరిచి గలాటా చేసి ఎదుటి వాళ్ళని మాట్లాడనివ్వకుండా వీళ్ళు చెప్పేది మాత్రమే అక్కడ రావాలి, వీళ్ళు ఏం తిట్టినా ఎవరిని తిట్టినా ఏం చేసినా కానీ వీళ్ళ గొంతు మాత్రమే రాష్ట్రంలో వినిపించాలనేటువంటి విధంగా మీరు టీవీల మీద పడి మీరు తిట్టుకోండి అయ్యా అని చెప్పి కొంతమందిని సెలెక్ట్ చేశారు. అఫ్కోర్స్ అందులో సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళు, సౌమ్యంగా మాట్లాడే వాళ్ళు అందులో ఉన్నారు, 100% కూడా తెలిసిన వాళ్ళు. ముఖ్యంగా 11 మందిని తెలుగు ఛానల్స్కి సంబంధించి కేవలం 11 మందిని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. పసుపులేటి సురేష్ తిరుపతి, రేగిడి లక్ష్మణరావు విజయనగరం మిత్రులు, డాక్టర్ మన్సా నాగమల్లేశ్వరి విశాఖపట్నం, శేఖర్ రెడ్డి ఎస్పీఎస్ నెల్లూరు, అవుతు శ్రీధర్ గుంటూరు, ఎల్ఎం మోహన్ రెడ్డి అనంతపురం, కాకుమాను రాజశేఖర్ ప్రకాశం, బొట్ల రామారావు ప్రకాశం, జ్వాలాపురం శ్రీకాంత్ అనంతపురం, బండి పుణ్యశీల ఎన్టీఆర్, చిత్తా విజయభాస్కర్ రెడ్డి పల్నాడు. ఇందులో మొట్టమొదటి పేరు పసుపులేటి సురేష్ తిరుపతి నుంచి. ఎంత చక్కటి సాంప్రదాయాలంటే అధికార ప్రతినిధులువి. మొన్న జనసేన పార్టీ వాళ్ళ మండల కార్యాలయంలోనే కూడా ఆ మండల అధ్యక్షుడో లేదంటే అధికార ప్రతినిధో సమ్మాన్ ఏదో ఓ చిన్నపాటి పార్టీ చేసుకుంటున్నారని సీక్రెట్గా పార్టీ కార్యాలయంలో సీక్రెట్గా ఒక వీడియో రికార్డ్ చేసి బయటికి రిలీజ్ చేసి చాలా చక్కటి సాంప్రదాయాలు, చక్కటి కట్టుబాట్లు పార్టీ కార్యాలయాల్లో ఏకంగా మందు పార్టీలు పెట్టి మరీ గొప్పగా చేసుకుంటున్నారు, చాలా మంచి పద్ధతి నేర్పిస్తున్నావు పవన్ కళ్యాణ్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ అధికారిక సోషల్ మీడియా ఖాతాల దగ్గర నుంచి ఇంకా వాళ్ళందరూ ఎత్తుకున్నారు. ఇది నాలుగు గోడల మధ్యలో. నేను దాన్ని కూడా తప్పనే అంటే వాళ్ళ పార్టీ కార్యాలయం అంటే పార్టీ కార్యకలాపాలకు మాత్రమే వాడుకోవాలి అన్న ఒక సిద్ధాంతం ఉంటుంది కాబట్టి అక్కడ ఇటువంటి కార్యకలాపాలు పెట్టుకోకూడదు. ఇవి కావాలి అనుకుంటే బయట బోల్డ్ ప్లేస్లు ఉన్నాయి, బోల్డ్ ప్లేస్లు ఉన్నాయి. సో ఆ నాలుగు గోడల మధ్యలో జరిగిన దానికే అంత రియాక్షన్ మనం ఇవ్వగలిగితే, ఇందులో ఏకంగా మీడియా ప్యానలిస్టులు అంటే ఏంటి, టీవీలో కూర్చుని డిబేట్లో మాట్లాడుతూ పార్టీ స్టాండ్ ఇది, పార్టీ సిద్ధాంతం ఇది, మేము ఇలాగే చెప్పాలి, ఇగో మా నాయకుడు ఇచ్చినటువంటి సందేశం ఇది అని చెప్పి చెప్పాల్సినటువంటి అధికార ప్రతినిధులు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈ మొట్టమొదటి పేరే అంటే వీళ్ళ కట్టుబాట్లు, వీళ్ళ సాంప్రదాయాలు ఎంత చక్కగా ఉన్నాయి అని చెప్పేటువంటి ఒక చిన్న పాయింట్. అంటే మరి జనసేనని అన్నారు కదా, జనసేన మండలాధ్యక్షుడు ఎవరో మొత్తానికి వారి పార్టీ కార్యాలయంలో వారి సొంత ఊర్లో ఏదో చిన్నపాటి పార్టీ చేసుకుంటున్నారు, ఏదో చేసుకుంటున్నారు అన్నదానికే అంత ఎత్తున వాళ్ళది తప్పు చేసేసారని చెప్పి వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరించాలి, ఇది చేయాలి అది చేయాలని చెప్పి మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఆయన పద్ధతికి తగ్గట్టుగా నేను నా పార్టీకి నేను నాయకుడిని, నా వాళ్ళు కూడా ఇలాగే ఉండాలి అని చెప్పి అనుకున్నారేమో, ఈయన నియమించారు. ఒక్కసారి వీడియోలు చూడండి.
చూశారుగా, చక్కగా పట్టపగలు నడి రోడ్డు మీద, లోపల కూడా కాదు, నడి రోడ్డు మీద హ్యాపీగా హ్యాపీగా బార్లీ నీళ్ళు తాగుతున్నాడు అంతే, అంతకుమించి ఏం లేదు. బార్లీ నీళ్లు ఆయన తాగేది, బార్లీ నీళ్లు మాత్రమే, అనవసరంగా తప్పుగా అనుకోకండి. అందులోనూ పాపం ఈయన భూమన కరుణాకర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుట్ట. సో ఆ లింకులు కూడా బయటికి తీస్తే ఇంకా బయటకు వస్తాయేమో. ఎంత చక్కటి సాంప్రదాయాలు ఇలాంటివన్నీ కూడా ముందు పెట్టుకొని జనసేనని, తెలుగుదేశం పార్టీని, లేదంటే మిగతా వాళ్ళని విమర్శించేటువంటి కార్యక్రమాలు. అందులోనూ పోనీ ఇందేమన్నా చివరి పేరు ఎక్కడన్నా ఉందా వీళ్ళు ఇచ్చినటువంటి మీడియా ప్యానల్ లిస్టులో అనుకుంటే, అబ్బబ్బే చివర్లో ఎందుకు పెడతాం, ఇలాంటి ఉత్తముండందరినీ కూడా మేము తీసుకెళ్ళి, ఇలాంటి ఉత్తముండలందరినీ కూడా తీసుకెళ్ళి మేము పెట్టేది ముందు పెడతాము, ఫస్ట్ నేమే ఇస్తామని చెప్పి ఇచ్చారు. పసుపులేటి సురేష్ అనేటువంటి వ్యక్తి ఏం వీరంగం చేస్తున్నాడు, ఎక్కడ కూర్చుని ఏం చేస్తున్నాడు అనేది. జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఇలాంటి పనులు చేస్తేనో ఇలా ఉంటేనో అంత పదవి ఇవ్వాలి అనేటువంటి ఆలోచనేమో. నిజంగా చాలా గొప్ప కట్టుబాట్లు. జనసేనను విమర్శించాలి అనుకొని జనంలో మరీ అంత దిగజారిపోయేలాగా ఇలాంటివి వస్తాయి అని చెప్పి అనుకోలేం కదా. But yes, this is what the reality, పట్టపగలు జరుగుతున్నటువంటిది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.